గాను అనేక మంది సోదరులు జ్యేష్ఠుడగినట్లు ఆయనను మనలను అనుగ్రహించెను. అందరూ మన అందరు ఎవరు? దేవుని కుమారులు అండి, కుమారులము కుమార్తెలము. మరి దేవుని చిత్తం ఎవరిలో నెరవేరాలి? మనలో నెరవేరాలి. దేవుని చిత్తం ఏమిటి? ఆయన ఎంత పరిశుద్ధుడో పవిత్రుడో తెలియజేసేది ఒక బైబిల్ అంత గ్రంథం అంతానండి. అది మనలో నెరవేరాలి. కానీ చాలామంది అంటూ ఉంటారు, పాత నిబంధన అంతా కూడా ధర్మశాస్త్రం అంతా కొట్టివేయబడిందండి. కొట్టివేయబడలేదండి, క్రీస్తు ద్వారా నెరవేర్చబడుతుంది. ఏమి కొట్టివేయబడిందంటే బలులను మాత్రం కొట్టివేయబడిందండి. ఎందుకంటే అన్ని బలులకి తానే ఒక బలిగా ఆయన నెరవేర్చారు కాబట్టి ఇంక బలులు ఇవ్వాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు మనం బలులు ఇవ్వక్కర్లేదు. ఈ రోజుల్లో కూడా మరి మనం ఇక్కడ బలులు ఇవ్వాలంటే రోజు ఎన్నో రకంగా పాపాలు చేస్తూనే ఉంటామండి. పాపం చేసిన గొర్రెపోతున్నది బలి ఇవ్వగలరండి?